హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో pongadalu తయారు చేసి చూపించబోతున్నానండి. కొంచెం స్పాంజీ స్పాంజీగా కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉండే pongadalu తయారు చేసి చూపించబోతున్నాను. ముందుగా మనం దీనికోసం రెండు కప్పులు రేషన్ బియ్యం అనేది తీసుకోవాలండి. రేషన్ బియ్యం లేకపోతే కొత్త బియ్యం ఏదైనా ఉంటాయి కదా, ఆ కొత్త బియ్యమే తీసుకుంటే జిగుమానంగా ఉంటాయి. రెండు కప్పులు రైస్ని అయితే మనం ఒక మూడు గంటలైతే నానితే సరిపోతుంది. మనం ఈవినింగ్ చేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానిన తర్వాత బియ్యాన్ని బాగా శుభ్రంగా కడిగి మిక్సీ అయితే పట్టుకోవాలండి. బియ్యం బాగా అయితే నానాలండి. నానితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇలా నానిన తర్వాత మనకి దీనికి ఒక కప్పున్నర బెల్లం తీసుకోవాలి. పావు కేజీ రైస్కి ఒక నూట యాభై గ్రాములు బెల్లాన్ని తీసుకోవాలి. ఒక పెద్ద సైజు అరటిపండు తీసుకుంటున్నాను. ఒక కప్పు కొబ్బరికూరని తీసుకోవాలి. నాలుగు యాలకుల్ని, పావు టీ స్పూను తినే సోడాని అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని కొంచెం గిన్నెలో వాటర్ పోసుకొని మరి పాకం రాకలద్దని కొంచెం బెల్లం కరిగిన తర్వాత మనం ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇలా కరిగిన తర్వాత మనం ఇందులోని నలకలు అవి ఉంటాయి కదండి, అవి అడుగుకైతే ఉండిపోతాయి. దీన్ని మనం ఇలా చల్లారిన తర్వాత పక్కన పెట్టుకున్న తర్వాత రైస్ని మనం ఫస్ట్ మనం బాగా ఆ మిక్సీ ఆడుకోవాలండి. మనం ఇందులోకి అరటిపండు ఇవన్నీ వేస్తాం కదా, అప్పుడు కొంచెం నలగదు. అందువల్ల మనం దీన్ని ఒక ఎయిటీ పర్సెంట్ మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి చూసారు కదా, ఇలా చూసిన తర్వాత ఇందులో కొంచెం ఈ కొబ్బరికూరు, అరటిపండు, ఇవి ఈ బెల్లం అన్నీ కూడా వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే ఆడుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ ఆడుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని కూడా మనం వడకట్టుకొని తీసుకోవాలి. ఇందులో ఎటువంటి వాటర్ వేయక్కర్లేదండి. మన ఈ బెల్లంలో వేసిన వాటర్ దానికి సరిపోతుంది. ఈ అరటిపండు అవి వేసాం కదా, ఎటువంటి వాటర్ కూడా వేసామనుకోండి జారైపోతుంది. కరెక్ట్గా మిక్స్ అయితే సరిపోతుంది. మనకి ఈ బ్యాటర్ అనేది ఇలా ఉండాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా ఉంచిన తర్వాత మనం మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత నా ఒక గిన్నెలోకి వేసుకొని నానబెట్టుకోవాలండి. ఒక వన్ అవర్ అయితే ఉంచేసుకోవాలి మూత పెట్టి. అప్పుడు పిండి బాగా నాని మనకి pongadalu అనేవి చాలా బాగా బాగా వస్తాయి. వెంట వెంటనే అయితే వేసుకోకూడదు. ఇప్పుడు ఈ తినే సోడా ఉంది కదా, ఈ తినే సోడా వేసుకొని ఒక్కసారి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం తినే సోడా అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక గంట తర్వాత అయితే మనం మళ్ళీ దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువసేపు కలుపుకోండి, దానివల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్పాంజీగా అయితే వస్తాయండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. పిండి అన్నీ కూడా కరెక్ట్గా నానిపోతుంది. ఇది కొంచెం జారుగా ఉంది కదా, ఇప్పుడు పిండి అనేది కొంచెం గట్టిపడి మనకి pongadalu అనేవి చక్కగా వస్తాయి.
ఇందులో బెల్లం అవి వేసాం కదండి, బెల్లం వేసాము, కొబ్బరికూర అవన్నీ వేసాం కదా, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇందులో అరటిపండు అది ఇష్టం లేని వారు అరటిపండు వేసుకోకపోతే సరిపోతుంది, కానీ కొంచెం ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. మనం నూనె కొంచెం వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టుకొని మనం గరిటె సైజుని బట్టి పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పైకి తేలిన తర్వాత నూనె వేడి నూనె దాని మీద వేస్తుంటే మనకి పొంగడాలు పొంగుతూ ఉంటాయండి. అలా వదిలేయకూడదు. మంటను మటుకు సిమ్లో పెట్టుకొని ఫ్రై అవుతూ ఉండాలి. ఒక్కొక్కటిగానే చూసుకుంటూ ఉండాలండి. మరి హైలో పెట్టేసామనుకోండి మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూసుకుంటూ ఉండాలి. అలా ఒక్కొక్కటి అయితే తీసుకోవాలి. అలా సిమ్లో పెట్టుకొని కాలడం వల్ల అయితే మనకి లోపల వరకు బాగా ఉడికి టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి. ఇవి హైలో పెట్టేస్తే బేగా మాడిపోతాయి. ఇలాగ ఒకటికి రెండు రెండు వేసుకున్న తర్వాత ఇవి వెంటనే మనం దాని మీద వేడి ఆయిల్ అప్లై చేసుకున్నట్లయితే వెంటనే పొంగుతాయి, లేకపోతే అలా ఉండిపోతాయండి. ఇలా చూసుకుంటూ చెక్ చేసుకుంటూ వేసుకోండి. ఇలా మీకు సై నచ్చిన సైజు బట్టి వేసుకోవచ్చు. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా చూసారు కదా టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. మామూలు పొంగడాలు అయితే మనం ఇందులో అరటిపండు కొబ్బరికూర ఏమి వేయం, మామూలు ప్లెయిన్గా చేసుకుంటాము. మీరు కొంచెం డిఫరెంట్గా కావాలనుకునే వాళ్ళైతే ఇలా తయారు చేసుకొని టేస్ట్ చూడండి. దానికి దీనికి కూడా కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అరటిపండు నచ్చదు అనుకునే వాళ్ళు ప్లెయిన్గా చేసుకోవచ్చు. చూసారు కదా, అన్నీ కూడా చక్కగా పొంగుతూ చాలా బాగా వచ్చాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.